హలో ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్లు చూస్తుంటే మనం హైదరాబాద్లో ఉన్నామా లేదా అమెరికాలో ఉన్నామా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే హైదరాబాద్లో గత ఐదారు సంవత్సరాల నుంచి కడుతున్న బిల్డింగ్లు అన్నీ కూడా నలభై యాభై అంతస్తులు ఉన్నాయి. అవి కోకాపేట ఒకటి, నార్సింగ్ ఒకటి, మణికొండ ఒకటి, నానక్రామ్ గూడ, తెల్లాపూరు, నియోపోలిస్, ఈ ఆరు ఏరియాల్లో కొన్ని వేల ప్లాట్లు కట్టారనమాట. అంటే బిల్డింగ్లే కొన్ని వేలు ఉంటాయి, ప్లాట్లు వచ్చినట్లయితే లక్ష ప్లాట్లు దాకా ఉంటాయి. ఈ ప్లాట్లలో ఇప్పుడు దాకా ఎన్ని అమ్ముడు పోయినాయి లేదా ఎం ఎన్ని అమ్ముడు పోలేదో కూడా తెలియదు. కట్ కట్టడం మాత్రం ఫుల్గా కడుతున్నారు. ఇంకా ప్రైస్ చూసుకున్నట్లయితే ప్రైస్ ఏంటంటే వీళ్ళు హైరైజ్ అపార్ట్మెంట్స్లో ప్రైస్ కూడా తగ్గించట్లేదు అనమాట. అంటే వాళ్ళు కోటిన్నర చేస్తే కోటిన్నర, లేకపోతే రెండు కోట్లు చేస్తే రెండు కోట్లే, కానీ కనీసం ఒక పది పదిహేను లక్షలు కూడా తగ్గించట్లేదు. సో ఎవరు కొంటున్నారో తెలియదు, ఎవరు.